అందరికీ నమస్కారం. ప్రాణం పోయినా సరే కుంభరాశి వారు గుర్తుపెట్టుకోండి, ఈ 3 తప్పులను అస్సలు చేయకండి. ఒకవేళ కాదు అని చేశారనుకోండి, మీ వద్ద ఉన్న ధనమంతా పోయి రోడ్డు మీదకు వచ్చేస్తారు. మరి కుంభరాశి వారు పొరపాటును కూడా చేయకూడనటువంటి ఆ 3 తప్పులు ఏంటి? ఉన్న ధనమంతా పోయి పేదవారు అవ్వకుండా రోడ్డు మీదకు రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? అసలు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే కుంభరాశి వారు ఎటువంటి పరిహారాలను ఫాలో అవ్వాలి అనే ఎన్నో విషయాలను ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మరి ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర 3 పాదాల్లో జన్మించిన వారు ఈ కుంభరాశికి చెందిన వారవుతారు. ఇకపోతే కుంభరాశి వారు గుర్తుపెట్టుకోండి, మీ ప్రాణం పోయినా సరే మీరు ఈ 3 తప్పులను అస్సలు చేయకండి. ఒకవేళ కాదు అని చేస్తే మీ వద్ద ఉన్న ధనమంతా పోయి రోడ్డు మీదకు వచ్చేస్తారు. మరి కుంభరాశి వారు పొరపాటును కూడా చేయకూడని ఆ 3 తప్పులు ఏంటి? ఉన్న ధనమంతా పోయి పేదవారు అవ్వకుండా రోడ్డు మీదకు రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? అసలు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే ఈ యొక్క కుంభరాశి వారు ఎటువంటి విధి విధానాలను, ఎలాంటి పరిహారాలను ఫాలో అవ్వాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా కుంభరాశి గల జాతకులు పొరపాటును కూడా చేయకూడనటువంటి ఆ 3 తప్పులు ఏంటి అనే విషయానికి వస్తే గనక కుంభరాశి వారు గుర్తు పెట్టుకోండి, మీ దగ్గర డబ్బు ఉంది కదా అన్న అహంభావంతో పొగరుగా అస్సలు ఉండకూడదు. తల పొగరుతో ఎవ్వరిని దూషించకూడదు. కంటికి కనిపించిన ప్రతి ఒక్కరిని చిన్న చూపు చూడకూడదు. మీ దగ్గర డబ్బు ఉంది కదా అనేసి అనవసరమైన దుబారా ఖర్చులు చేయకండి. అలా చేస్తే లక్ష్మీదేవిని మీరు నిజంగా అమ్మవారిని మీరు అవమానించినట్లే. కాబట్టి డబ్బును వృధాగా ఖర్చు పెట్టకండి. జూదం, మద్యపానం, ధూమపానం వంటి అలవాట్లకు బానిసై డబ్బుని లెక్క చేయకుండా విచ్చలవిడిగా ఖర్చు చేయకూడదు. అవసరం ఉంది అంటేనే తప్ప డబ్బుని అనవసరంగా ఖర్చు చేస్తే అమ్మవారికి మీపై కోపం వస్తుంది. మీ ఇంటి నుంచి ధనలక్ష్మి అలిగి వెళ్ళిపోతుంది. ఉన్న ధనమంతా పోయి పేదవారిగా మిగిలిపోతారు. రోడ్డు మీదకు వచ్చే పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క కుంభరాశి వారు పొరపాటును కూడా డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు చేయకుండా అవసరం ఉంది అన్నప్పుడు మాత్రమే యూజ్ చేయండి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువు తీరుతుంది. మీరు రోడ్డున పడకుండా కాపాడుతుంది అమ్మవారు. ఇకపోతే నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే మీకు కష్ట సమయాల్లో ఆర్థికంగా అంటే ఎకనామికల్గా సపోర్ట్గా ఉంటారో అటువంటి వారిని మీరు ఎప్పుడు కూడా మీ యొక్క మాటలతో, సూటిపోటి మాటలతో బాధ పెట్టకండి. నీకు సాయం చేసిన వారు ఆపద సమయంలో డబ్బు కోసం మీ యొక్క ఇంటి గుమ్మం తొక్కితే చీ అవతలికి పొమ్మని మీరు చేదరించుకోకండి. మీకు ఒకప్పుడు సాయం చేశారు కదా, మీరు కూడా వారికి రుణం తీర్చుకోవాలి కాబట్టి మీరు కూడా వారికి సాయం చేయండి. ఇకపోతే మూడోది వచ్చేసి ఇంట్లో ఆడవారిని బాధ పెట్టకండి. అంటే మీ ఇంట్లో ఉండే భార్య కానీ, అమ్మ కానీ, అక్క కానీ, చెల్లి కానీ ఎవరైతే మీ ఇంట్లో ఆడవారు ఉంటారో వారి మీద చేయి చేసుకోవడం, అనరాని మాటలు అనడం, అలాగే వారు వద్దు అన్న పని కూడా మీరు చేసి వారిని ఏదైనా కానీ ఒక ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ వారిని ఎప్పుడు కూడా అస్సలు బాధ పెట్టకండి. వారు వద్దు అన్నారంటే ఆడవారు ఆలోచించే చెప్తారు. మీరు డబ్బుని వృధాగా ఖర్చు చేసినప్పుడు కానీ, లేదు అంటే ఎవరికైనా ఇవ్వకూడనటువంటి వారికి డబ్బు ఇచ్చినప్పుడు కానీ ఆడవారికి నచ్చదు. కాబట్టి వారు ఏదైనా ఆలోచించే చెబుతారు. కాబట్టి మీరు ఆడవారు అంటే మీ ఇంట్లో ఉండే లేడీస్ చెప్పిన మాటల్ని లెక్క చేయకుండా ఉండకండి. వారి యొక్క మాటలకి విలువను ఇవ్వండి. కాబట్టి ఏదైనా కానీ మీ ఇంట్లో ఆడవారు చెప్పింది చేయండి. వారిని ఏ రకంగా అయినా సరే అస్సలు బాధ పెట్టకండి. ఈ రకంగా మీరు ఇంట్లో ఆడవారిని బాధ పెట్టకుండా ఉంటే అది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి లక్ష్మీదేవి కరుణ మీపై ఉండాలి అంటే ఇంట్లో ఆడవారి మాటకు విలువని ఇవ్వండి, వారిని అస్సలు బాధ పెట్టకండి. ఇకపోతే లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే కుంభరాశి వారు ఎటువంటి విధి విధానాలను పాటించాలి అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సర్వ సంపదలకు అధినేత్రి లక్ష్మీదేవి. ఆమె కరుణ లేకపోతే ఎంతటి గొప్పవాడైనా దరిద్రుడిగా జీవించవలసిందే. ఆ చల్లని తల్లి అనుగ్రహం కలిగితే అక్షరం ముక్క రానివాడు కూడా అష్టైశ్వర్యాలు అనుభవిస్తాడు. ఆమె ఇష్టాయిష్టాలు తెలుసుకుని అందుకు తగ్గట్లుగా నడుచుకుంటే అమ్మ కృపతో అందరూ హాయిగా జీవిస్తారు. అందుకు ఏం చేయాలి అనే విషయానికి వస్తే, ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అంటే, ఇల్లు సిరి సంపదలతో తులతూగాలంటే లక్ష్మీదేవి రావడానికి ఉండవలసిన అనుకూలమైన వాతావరణం ఆ ఇంట్లో ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇష్టంగా ఆ ఇంట్లో అడుగు పెడుతుంది. సహజంగా అంటే నార్మల్గా లక్ష్మీదేవి శుభ్రంగా ఉండే ఇళ్లలోనే నివసిస్తుందని మన వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతుంటారు. కాబట్టి లక్ష్మీదేవి ఇంటికి రావాలి అని అంటే ముందు ముఖ్యంగా ఇల్లు శుభ్రంగా ఉండాలి. ఇంట్లో ఎక్కడ బూజు, దుమ్ము, ధూళి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి, నీట్గా ఉంచుకోవాలి. అటువంటి ఇంట్లోకి మాత్రమే లక్ష్మీదేవి రావడానికి, అడుగు పెట్టడానికి ఇష్టపడుతుందట.
ఇక ఏ ఇంట్లో అయితే నిత్య దీపారాధన చెయ్యరో ఆ ఇంటికి లక్ష్మీదేవి రావడానికి ఇష్టపడదని చెబుతున్నారు. కాబట్టి మన ఇంట్లోకి ధనం, మనశ్శాంతి అన్నీ రావాలంటే ఇంటి ప్రధాన గుమ్మం లక్ష్మీదేవికి నచ్చినట్లుగా అలంకరించి ఉండాలని, ఇంటి ప్రధాన ద్వారం ముందు కొన్ని శుభకరమైన ఏర్పాట్లు చేసుకుంటే లక్ష్మీదేవి ఇష్టంగా వస్తుందని చెబుతున్నారు. కాబట్టి ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయటం వల్ల ఇంట్లో సానుకూలత వ్యాపిస్తుందని, కుటుంబ సభ్యులకు చిరాకు పోయి ప్రశాంతత ఉంటుందని చెబుతున్నారు. ఉదయాన్నే ఇంటి ప్రధాన గుమ్మం ముందు శుభ్రంగా ఉంచుకుని నీటిని చల్లి ముగ్గు వేసి చక్కగా పసుపు కుంకుమలు రంగులతో అలంకరిస్తే లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుందని, అప్పుడు లక్ష్మీదేవి ఇష్టంగా ఇంట్లోకి వస్తుందని అంటున్నారు. గడపలకు పసుపు కుంకుమలతో పూజించిన ఇళ్లల్లో కూడా లక్ష్మీదేవి తాండవిస్తుందని చెబుతున్నారు. లక్ష్మీదేవికి ఇష్టమైన కలువ పువ్వులను గుమ్మాలకు పెడితే లక్ష్మి మీ ఇంట్లో తాండవిస్తుంది. అదేవిధంగా ఒకవేళ కలువ పువ్వులు మీకు దొరక్కపోయినా సరే నిత్యం ఏవైనా పూలను గుమ్మం వద్ద అలంకరణగా పెడితే లక్ష్మీదేవి అమ్మవారు ఇష్టపడుతుందని చెబుతున్నారు. లక్ష్మి అనుగ్రహం ఉంటే మనశ్శాంతి వచ్చి తీరుతుంది. ఏ ఇంట్లో అయితే స్త్రీలు రోదిస్తూ ఎప్పుడూ అదే విధంగా ఉంటారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి అస్సలు ఇష్టపడదట. అందుకే ముఖ్యంగా ఏ ఇంట్లోనూ ఆడవారు రోధించడం అంటే ఏడ్చడం మంచిది కాదని చెబుతున్నారు. స్త్రీలు ఎప్పుడైతే కళకళలాడుతూ నిండుగా సంతోషంగా ఇంట్లో తిరుగుతారో ఆ ఇంట్లో, ఆ యొక్క గృహంలో లక్ష్మీదేవి తాండవిస్తుందని, వారికి అదృష్టం కలుగుతుందని చెబుతున్నారు. లక్ష్మి అనుగ్రహం ఉన్న ఇంట్లో మనశ్శాంతికి కూడా కొదవ ఉండదని అంటున్నారు. ఇప్పటి వరకు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే కుంభరాశి వారు ఎటువంటి విధి విధానాలు పాటించాలి అన్నది తెలుసుకున్నారు కదా. ఇక ఇప్పుడు వీటితో పాటు కుంభరాశి వారు మీ వద్ద ఉన్న ధనమంతా పోయి రోడ్డు మీదకు రాకుండా జాగ్రత్తగా ఉండాలంటే లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకునే పరిహారాలు ఏమున్నాయో కూడా తెలుసుకుందాం. కుంభరాశి వారు ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడాలంటే ఒక పటిక ముక్కను ఒక పాత్రలో ఉంచి ఇంట్లో ఎవరూ చూడని ప్రదేశంలో ఉంచండి. ఇలా చేయడం వల్ల మీరు ఆర్థిక సమస్యల నుండి గట్టెక్కుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే గుర్తుపెట్టుకోండి, శంఖాన్ని పూజించండి. శంఖం లక్ష్మీదేవికి సంబంధించినది. పైగా దీన్ని మన హిందువులు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం మీరు మీ ఇంటి పూజా స్థలంలో శంఖాన్ని ఉంచండి. క్రమం తప్పకుండా దాన్ని పూజిస్తే లక్ష్మీదేవి ప్రసన్నురాలై మీపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. ఇకపోతే మీరు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలనుకుంటే ఉదయాన్నే మీ ఇంటి తలుపులు, కిటికీలను తెరవండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీతో పాటు డబ్బు అనేది వస్తుంది. ఇకపోతే లక్ష్మీదేవి కటాక్షం సిద్ధించాలంటే ఇంటి పూజా స్థలంలో అన్నపూర్ణ మాతను ప్రతిష్ఠించండి. క్రమం తప్పకుండా అమ్మవారిని పూజించండి. ఇలా చేయడం వల్ల తల్లి అన్నపూర్ణ ప్రసన్నురాలవుతుంది. ఎవరైతే ఇలా చేస్తారో అతని ఇంట్లో దరిద్రం ఉండదు. అతనికి తిండికి, డబ్బుకి, సిరి సంపదలకు, అష్టైశ్వర్యాలకు ఎప్పుడు కూడా కొరత అనేదే ఉండదు. లక్ష్మీదేవి మిమ్మల్ని కరుణించి కాపాడుతుంది. కుంభరాశి వారు ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ 3 తప్పులు చేస్తే మీ వద్ద ఉన్న ధనమంతా పోయి రోడ్డున పడతారు. కాబట్టి పొరపాటును కూడా ఇంతకుముందు మనం చెప్పుకున్న ఆ తప్పులను అస్సలు చేయకండి. అలాగే కుంభరాశి వారు మీ వద్ద ఉన్న ధనమంతా పోయి రోడ్డు మీదకు రాకుండా జాగ్రత్త పడాలి అంటే చివరిలో మనం చెప్పుకున్నాం కదా లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునే విధి విధానాలు అలాగే పరిహారాలను, వాటిని తప్పకుండా ఫాలో అవ్వండి. బెస్ట్ రిజల్ట్స్ని మీరు చూస్తారు. మరి ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు thank you. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.